జోహార్ ఐలమ్మ గారికి.
ఇంకా పైన దండ తీయండి.
ఎందుకంటే వారి యొక్క ఇన్స్పిరేషన్
కూడా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాము. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఐలమ్మ గారి విగ్రహాన్ని
అందరికీ నమస్కారం.
సాయుధ పోరాట యోధురాలైనటువంటి చాకలి చిట్యాల ఐలమ్మ గారి నలభైవ వర్ధంతిని పురస్కరించుకొని జనగామ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో ఆ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడికి ఐలమ్మ వారసురాలుగా నేను రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది ఈ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడము. తెలంగాణ పోరాట యోధురాలు అని అని ధీరవనిత అంటాము, పోరాట యోధురాలు అని అంటాము. కానీ ఒక మహిళకు అంటే ఒక చాకలి కులంలో పుట్టినటువంటి ఐలమ్మకి ఇంతటి గొప్ప గౌరవం దక్కడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం మా అందరికీ కూడా. ఒక ఐలమ్మ తెలంగాణకే పరిమితం కాకుండా రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలలో, అటు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా పేరు పొందుతుంది. జపాన్, రష్యా దేశాలలో కూడా అమ్మ యొక్క పేరు మీద మన గ్రంథాలయాలు బంగారు అక్షరాలతోటి ఏర్పరుస్తున్నారు. అలాగే మన కేంద్ర ప్రభుత్వం కూడా ఒక స్టాంప్ రిలీజ్ చేసింది. అది కూడా మా పాలకుర్తిలోనే ఏర్పాటు చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మ పేరు మీద ఒక మహిళా యూనివర్సిటీకే నామకరణం చేయడం అనేది మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము గర్వించదగ్గ విషయము. ప్రభుత్వం వచ్చాక మహిళల పట్ల జరుగుతున్న అన్యాయాలకే కానీ, ఆనాడు ఎలాగైతే ఐలమ్మ పోరాటం మహిళలకు జరుగుతున్న అన్యాయం మీద చేసిందో ఇప్పుడు ప్రభుత్వం కూడా అలాగే అండగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడు మహిళల పట్ల అలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
మహిళ రెవల్యూషనరీ లీడర్ అయ్యి ముందుకు తీసుకెళ్లారు. సో డెఫినెట్ గా వారిని స్ఫూర్తిగా తీసుకుంటేనే జనగామ జిల్లా కూడా రెవల్యూషన్ తోనే ఫామ్ అయింది. సో వారిని ఇన్స్పిరేషన్ తీసుకుంటూ మన జనగామ జిల్లాలో ఉన్న ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క జనగామ జిల్లా ఫార్మేషన్ లో కూడా పాల్పంచుకున్నారు. సో డెఫినెట్ గా వారి సేవలు మరవలేని. సో వారిని అలాగే ఆదర్శంగా తీసుకుంటూ మనం కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. సో అదేవిధంగా చాకలి ఐలమ్మ గారిని స్మరించుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం కూడా కోటి ఉమెన్స్ కాలేజీ కూడా చాకలి ఐలమ్మ గారిని పేరుతో మనము కాలేజీ కూడా పేరు మార్చడం జరిగింది. సో ఇలా వారి పేరు మన జనగాం జిల్లాకి పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరియు అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా చాకలి ఐలమ్మ గారి యొక్క కృషిని బయటకు తీయడానికి ప్రభుత్వం చాలా విధాలుగా సంస్కరణలు మరియు చాలా విధాలుగా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో జనగాం జిల్లా వాసులైన మనందరూ కూడా వారి యొక్క చరిత్రని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఇంకా బుక్స్ లో కానీ ఇంకా వారి యొక్క జీవిత